తారూరు మండలం దోర్నాల్ గ్రామంలో పశువుల కళేబరాల తరలింపు లారీలను గ్రామస్తులు అడ్డుకున్నారు. కబేలా వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో దారూర్ పోలీసులు, రెవెన్యూ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. న్యాయం జరిగే వరకు లారీలను తరలించనీయమని గ్రామస్తులు తేల్చి చెప్పారు. విషయం తెలుసుకున్న వికారాబాద్ ఆర్డీఓ వాసుచంద్ర గ్రామానికి చేరుకుని తగిన న్యాయం చేస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
పర్మిషన్ తీసుకున్నాడు ఒక గత ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కిందట తీసుకొని, అది మరియా ఫీడ్స్ కాదు, బొక్కల కంపెనీ. బొక్కల కంపెనీ అంటే ఇది ఏదైతే వేస్టేజ్ ఉన్నదో, ఈ దూళ్ళది కానీ బలరది కానీ ఆవులది కానీ ఆ వేస్టేజీ అది పచ్చి మాంసం పచ్చి మాంసం తీసుకొని వచ్చి ఇక్కడ ఉడకబెట్టి ఆయిల్ తయారు చేస్తున్నాడు. ఆయిల్ తయారు చేసి రోడ్ల పొంతి ఆయిల్ కారుకుంటూ పోతున్నది. ప్రతిరోజు ఆ పచ్చి మాంసం అనేది ఈ బొక్కల కంపెనీకి వస్తున్నది, మరియా ఫీడ్స్కు ఆ ఆయిల్ అనేది పోతున్నది. రోడ్డు కూడా వాసన అనేది విపరీతంగా వస్తున్నది. అక్కడ ఉన్న చుట్టుముట్టు మా విలేజ్లోనే అది కోళ్ళ కంపెనీ ఉన్నది. ఆ చుట్టుముట్టు చుట్టుముట్టు ప్రాంతం అంతా పశువులు ఆ వ్యవసాయాలు నాగలి కానీ గుంటు కానీ కట్టనీకి పోతే వాసనకు భరించలేక వెళ్ళిపోతున్నాయి, అవి ఉరుకుతున్నాయి. పిల్లలు, పెద్ద మనుషులు, అస్తమా ఉన్నోళ్ళు దమ్ముకు వాళ్ళు భరించలేక ఒక దారులు కానీ వికారాబాద్ కానీ పోయి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు.
ఆడ పోయినాక మేము సాల్వ్ చేస్తామన్నారు. ఒక సంవత్సరం బంద్ పెట్టిండ్రు. బంద్ పెట్టి అందరూ ఒక్క ఏకంగా అయ్యి ఇక బంద్ పెడతారట మేము అనుకున్నాము. అనుకున్నాక బంద్ పెట్టలేరు. మళ్ళీ సంవత్సరం నాలుగు చాలు చేసిండ్రు. అదే నడుస్తున్నది, పోతనున్నాయి వస్తనున్నాయి. ఇక ఇప్పటికీ అందులో పది పన్నెండు లారీలు ఉన్నాయి. ఆ దాన్ని భరింపలేక మేము అందరం చచ్చిపోతున్నాం. ఆ విధంగా ఈ అది మూత పడాలి, అది బంద్ కావాలి.
దానికి పోల్ట్రీకి ఫీడింగ్ కోసము ఈ వేస్ట్ పదార్థాలు ఏవైతే మాంసం సంబంధించినవి ఉన్నాయో దాన్ని బట్టి చేయడం జరుగుతుంది. అయితే దానివల్ల పొల్యూ పొల్యూషను అండ్ చాలా గలీజ్ స్మెల్ వస్తుందని గ్రామస్తులు కంప్లైంట్ చేసి దాన్ని బండిని నిన్న నైట్ ఆపడం జరిగింది. ఈ విషయంలో మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా పిలిపిస్తున్నాము. దాని మీద తక్షణమే చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం సీజ్ చేస్తారా సార్? మళ్ళీ ఏం చేస్తారు?
సీజ్ చేస్తాము. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వస్తున్నారు, వాళ్ళ టీం వస్తున్నారు. టీం వచ్చినాక ఇది వెరిఫై చేసుకొని వాళ్ళ పర్మిషన్స్ ఉన్నాయా ఏంది అసలు ఏం చేస్తున్నారు చూసి దాన్ని బట్టి చర్య తీసుకోవడం చట్టం.
సరే.